అందరికీ నమస్కారం. Welcome to double seven media. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పాలన పూర్తి చేసుకుంది. ఈ ఏడాది పాలనపై రైజ్ సంస్థతో పాటు పలు సంస్థలు సర్వే నిర్వహించారు. ఈ సర్వేలో కూటమిలోని ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంది అనే ప్రచారం ఒకటి బయటకు వచ్చింది. దాదాపు కూటమిలో తొంభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలపై ప్రజల్లో వ్యతిరేకత ఉంది అని ఒక సంస్థ చెప్తే, మరో సంస్థ డెబ్బై మంది ఎమ్మెల్యేలు, మరో సంస్థ అరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఈ విధంగా పలు సంస్థలు పలు రకాలుగా సర్వే చేసి కూటమి ఎమ్మెల్యేలపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. ఈ వ్యతిరేకతకు కారణం ఎమ్మెల్యేలు ఇసుక దందా చేస్తున్నారు, మట్టి మాఫియా చేస్తున్నారు, అలాగే రియల్ ఎస్టేట్ దందాలు చేస్తున్నారు, బెదిరింపులకు పాల్పడుతున్నారు, అలా కాకుండా సెటిల్మెంట్లు చేస్తున్నారు. ఈ విధంగా పలు రకాల అక్రమాలకు ఎమ్మెల్యేలు పాల్పడుతున్నారు. అదే కాకుండా లిక్కర్లో కూడా ఎమ్మెల్యేలు డబ్బులు వసూలు చేస్తున్నారు. ఈ విధంగా ఎమ్మెల్యేలపై ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని సంస్థలు సర్వే ద్వారా వెల్లడించాయి. కూటమిలో ముఖ్యంగా జనసేన పార్టీ ఎమ్మెల్యేలపై అరవై రెండు శాతం ప్రజల్లో వ్యతిరేకత ఉంది అని కూడా సర్వేలు వెల్లడించడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన పార్టీ ఇరవై ఒక్క స్థానాలలో పోటీ చేసింది. ఇరవై ఒక్క స్థానాలలో ఎమ్మెల్యేలు గెలవడం జరిగింది. అయితే ఏడాది అయిన తర్వాత జనసేన పార్టీ ఎమ్మెల్యేలపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వెలువడింది. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేల తీరుపై ఒకసారి సమీక్షించుకుంటే మంచిదని ఈ సర్వేల ద్వారా తెలిసింది. అయితే తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలకు ఆయన వార్నింగ్ రూపంలో పలు అంశాలు, సూచనలు, సలహాలు తెలియజేశారు. ముఖ్యంగా ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంది, మీరు కానీ తీరు మార్చుకోకపోతే ఇదే ఆఖరిసారి అవుతుంది, ఇక ఎమ్మెల్యేలుగా మీకు టికెట్లు ఏ పార్టీ ఇవ్వదు, ఎప్పుడు ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి. ఇంత వ్యతిరేకత తెచ్చుకోవడానికి కారణమేది? ఇంకా నాలుగు సంవత్సరాలు సమయం ఉంది, ఈలోగా ప్రజల్లోకి వెళ్ళి మీపై ఉన్న వ్యతిరేకతను పోగొట్టుకోవడానికి ప్రయత్నాలు చేయండి.
తొలిసారి చాలామంది ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. ఇదే ఆఖరి కాకూడదనే ఉద్దేశంతో మీరు పని చేయాలి. ఇలా బాబు గారు ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అదే కాకుండా రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేలను పిలిపించుకొని ఒక్కొక్కరితో సమావేశం నిర్వహించి వారికి ప్రజలతో ఎలా ఉండాలి, ఎలాంటి సమస్యలు పరిష్కరించాలి, నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఏమి అభివృద్ధి చేయాలి, ఇలా ఎమ్మెల్యేలతో మాట్లాడడానికి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సిద్ధమయ్యారు. అయితే తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నిర్వహించిన సమావేశానికి యాభై ఆరు మంది ఎమ్మెల్యేలు గైర్హాజరయ్యారు. ఆ యాభై ఆరు మందిలో పదహైదు మంది ఎమ్మెల్యేలు విదేశాల్లో ఉండగా మిగతా ఎమ్మెల్యేలందరూ దైవ దర్శనాలకు వెళ్లడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అసహనం వ్యక్తం చేశారు. ప్రజల్లో ఉండకుండా ఎప్పుడు విదేశాలకు వెళ్ళడం ఏంటి అనే అసహనాన్ని బాబు గారు వ్యక్తం చేశారు. ఎవరైతే సమావేశానికి రాలేదో ఆ ఎమ్మెల్యేలపై. మామూలుగా చంద్రబాబు గారు ఎమ్మెల్యేలతో సమావేశం నిర్వహిస్తారని తెలిసి కూడా ఆ ఎమ్మెల్యేలు విదేశాలకు దైవ దర్శనాలకు వెళ్ళడం ఏంటి, చాలామంది ఎమ్మెల్యేలు హాజరు కాకపోవడంతో ఒక ప్రచారం బయటికి తీసుకొచ్చారు. అయితే జూలై రెండో తేదీ నుంచి ఇంటింటికి టీడీపీ కార్యక్రమం, అంటే మాది మంచి ప్రభుత్వం అని ప్రజలకు తెలపడానికి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిపై ప్రజలకు స్వయంగా ఎమ్మెల్యేలు ఇంటింటికి వెళ్ళి వివరిస్తారు. ఆ కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం చేపట్టబోతుంది. అయితే లోపల ఎమ్మెల్యేలు మాత్రం కొందరు వారు కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వంపై అనే ప్రచారం కూడా బయటకు వచ్చింది. అదేంటి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని ప్రజలకు హామీలు ఇచ్చాము. బాబు సూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో ప్రజలకు బాండ్ల రూపంలో కూడా పత్రాలు అందజేయడం జరిగింది. అయితే ప్రభుత్వం వచ్చి ఏడాది దాటినా సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు చేయలేకపోయాము. ఈ అసంతృప్తి ప్రజల్లో ఉంది. అందుకే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ప్రజల్లోకి వెళితే సూపర్ సిక్స్ పథకాల ఎక్కడా అని మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు అని లోపల ఎమ్మెల్యేలు చర్చించుకున్నట్లు ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఇది ఎంతవరకు నిజమనేది పూర్తిగా తెలియదు. కానీ కూటమికి వ్యతిరేకంగా ఉన్న పార్టీల నేతలు ఈ విధంగా ప్రచారం తీసుకొస్తున్నారు బయటికి. అయితే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు అన్నీ అమలు చేసిందా లేదా అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రజలు కావచ్చు, అన్నీ అమలు చేయలేదని ఎవరైనా చెప్తారు. ఎందుకంటే సూపర్ సిక్స్లో ఇంకా అమలు చేయాల్సిన పథకాలు ఉన్నాయి. అమ్మఒడి పథకం అమలు చేశారు. ఇక అమలు చేయాల్సినవి రైతు భరోసా ఒకటి ఉంది, అలాగే మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం, యువకులకు నిరుద్యోగ భృతి, పంతొమ్మిది సంవత్సరాలు నిండిన మహిళలకు నెలకు పదహైదు వందల రూపాయలు ప్రభుత్వం అందిస్తానని చెప్పింది. ఆ పథకాలు ఇంకా అమలు కాలేదు. కొన్ని పథకాలు మాత్రం అమలు చేశారు. మరి ఈ పథకాలకు అర్హులైన ప్రజలు వీటిపైన చర్చించుకునే అవకాశం ఉంటుందా లేదా అనేది ఎమ్మెల్యేల నుంచి వస్తున్న వాదనలు. ఎమ్మెల్యేలు కూడా ప్రజల్లోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా ప్రజలు మాత్రం సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడా అని అడుగుతారు. అదే కాకుండా మాకు పింఛన్లు రాలేదు అంటే కొత్త పింఛన్లు, చాలామంది వితంతు మహిళలు ఉన్నారు, అలాగే అరవై సంవత్సరాలు నిండిన వృద్ధులు ఉన్నారు. ఇలాంటి వారికి ఇంకా నూతన పింఛన్లు ప్రభుత్వం ఇవ్వడం లేదు. పింఛనుకు దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా ప్రభుత్వం ఇంకా కల్పించలేదు. దీంతో ఆటోమేటిక్గా ఎమ్మెల్యేలు గ్రామాలలోకి వెళ్ళినప్పుడు మాకు పింఛన్లు రాలేదు, అలాగే రైతులందరూ అన్నదాత సుఖీభవ ఎక్కడా అని అడిగే అవకాశం ఉంటుంది. పంతొమ్మిది సంవత్సరాలు నిండిన మహిళలు మాకు నెల నెల పదహైదు వందల రూపాయలు ఇస్తామన్నారు, అది ఎక్కడా అని అడిగే అవకాశం కూడా ఉంటుంది. ఇకపోతే నిరుద్యోగులు మా భృతి ఎక్కడా అని ఎమ్మెల్యేలను ప్రశ్నించే అవకాశం లేకపోలేదు. ఇప్పుడున్న సోషల్ మీడియా సమాజంలో ప్రతిదీ ప్రజలకు తెలిసిపోతుంది. ప్రభుత్వం ఏం చెప్పింది, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేసిందా లేదా, ఇంకా ఎన్ని పథకాలు అమలు చేయాలి, ఎందుకు చేయలేదు, ఇలా ప్రతిదీ ప్రజలు చర్చించుకునే రోజులు ఇవి. గతంలో వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. గతంలో సోషల్ మీడియా లేదు, టీవీలకే పరిమితమయ్యేవారు. ఆ టీవీలలో వచ్చే వార్తల వరకు చూసి తర్వాత వదిలేసేవారు. ప్రస్తుతం అయితే సోషల్ మీడియాలో అలా లేదు. ప్రతిదీ మనం సెల్ ఓపెన్ చేస్తే ప్రభుత్వంలో ఏం జరుగుతుంది, నాయకుడు ఏం మాట చెప్పాడు, ఇప్పుడు ఎందుకు మాట మారుస్తున్నాడు, ఎందుకు అమలు చేయలేదు, ఇలా ప్రతిదీ ప్రజలకు తెలిసిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యేలు ప్రజల్లోకి వెళితే మాకు సూపర్ సిక్స్ పథకాలు ఎందుకు ఇవ్వలేదు అని అడిగే అవకాశం అయితే లేకపోలేదు. మొత్తానికైతే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఎమ్మెల్యేలందరికీ ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. వారు తీరు మార్చుకోకపోతే భవిష్యత్తులో వారిని పార్టీ నుంచి పక్కన పెట్టే అవకాశం కూడా ఉంటుంది. అంటే పార్టీలోనే ఉంటారు, ఆ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేకు ప్రభుత్వం తరపున ఎలాంటి అధికారాలు ఇవ్వకుండా వేరే నాయకుడిని అక్కడ ఏర్పాటు చేస్తారు. అప్పుడు ఆటోమేటిక్గా ఎమ్మెల్యే గారికి ప్రాధాన్యత తగ్గిపోతుంది. ఎవరైతే అక్కడ నాయకుడు ఉన్నాడో ఆ నాయకునికి ప్రాధాన్యత పెరుగుతుంది. ఇలా తెలుగుదేశం పార్టీ చేసే అవకాశం ఉంది. మొత్తానికైతే ఎమ్మెల్యేలు కూడా చర్చించుకునేది ఏంటంటే, సూపర్ సిక్స్ పథకాలు ఇంకా అమలు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ప్రజలు మనల్ని ప్రశ్నిస్తారు పథకాలు ఎక్కడని అని వారు చర్చించుకోవడంలో తప్పులేదు. మొత్తానికైతే రేపు జూలై రెండో తేదీ నుంచి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ప్రజల్లోకి వెళ్తున్నారు. మరి ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉంటుందో వేచి చూద్దాం.